నమస్కారం, SRK news కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో Ycp ప్రభుత్వం మాజీ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిని శుక్రవారం సిఐడి అధికారులు విచారించారు. విచారణ అనంతరం మీడియాతో సజ్జల మాట్లాడారు. అక్రమ కేసులో తనను విచారణకు పిలిచినప్పటికీ బాధ్యత కలిగిన పౌరుడిగా వచ్చారని చెప్పారు. ప్రజాస్వామ్యంలో పట్టాభి మాదిరిగా ఎవరూ బూతులు మాట్లాడారని, Tdp కార్యాలయంపై దాడి జరిగిన సమయంలో తాను ఊర్లోనే లేనని స్పష్టం చేశారు. గడిచిన ఏడాది కాలంగా రెడ్ బుక్ వేధింపులు అధికమయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ కేసులు పెట్టి ఇష్టాసారంగా వేధిస్తున్నారని మండిపడ్డారు. ప్రజల దృష్టిని మళ్లించడానికి కృత్రిమ కుంభకోణాలు సృష్టిస్తున్నారని కన్నెర్ర చేశారు.
బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడు. కానీ దాళ్ళకు దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి. ఇలాగే దారి తీస్తే ఇలాగే పోతూ ఏ మహా అంటే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఓకే పెట్టుకొని కన్నా మొదలు పెడితే అందులో వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మీ జైళ్ళు ఏవీ సరిపోవు. దీనివల్ల ఎవరు భయపెట్టలేరు. ప్రజలకు ఏదైనా సేవ చేసి ప్రజలకు చేస్తామని చెప్పినవి చేసి తద్వారా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాని నుంచి దృష్టి మళ్లించడానికి లేదా దాన్ని ప్రశ్నిస్తారని చెప్పి ఆ గొంతు నొక్కడం ద్వారా, లేదా దృష్టి మళ్లించడానికి కృత్రిమ కుంభకోణాలు మీ అంతటా మీరు క్రియేట్ చేయడం ద్వారా, లేని స్కాములు అంటూ ఒక కథ అల్లి ఒక స్క్రీన్ ప్లే తయారు చేసి పాత్రలను క్రియేట్ చేసి చేయడం ద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చు ఎల్లకాలం అనుకుంటే అది ప్రాక్టికల్ కుదరదు. ఈ సంవత్సరం అయితే అట్లే గడుపుతూ వచ్చారు.
అంతర్జాతీయ ఖ్యాతి గడించిన బ్రహ్మానందరెడ్డి స్టేడియం అభివృద్ధి బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి శుక్రవారం కలెక్టర్ నాగలక్ష్మితో కలిసి నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. స్టేడియంలో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. పెండింగ్ లో ఉన్న కాంప్లెక్స్ అభివృద్ధి చేసి ఆదాయ మార్గాలపైన కూడా దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. కోటి అరవై లక్షల రూపాయల వ్యయంతో స్టేడియం ని అభివృద్ధి చేయబోతున్నామని, అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. డిప్యూటీ మేయర్ సజీలా, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి క్రీడా ప్రాంగణంగా ఉన్నటువంటి Guntur నగరంలో బ్రహ్మానందరెడ్డి స్టేడియం దాదాపు పద్దెనిమిది ఎకరాలతో చాలా అంతర్జాతీయ క్రీడాకారుల్ని తయారు చేసినటువంటి క్రీడా ప్రాంగణం బీఆర్ స్టేడియం. దీన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక రకాలుగా క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి స్టేడియాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఖేలో ఇండియా ద్వారా కానీ, అలాగే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ AndhraPradesh ద్వారా కానీ దీన్ని సమీకృతంగా ఒక డిపిఆర్ని రెడీ చేయడం జరిగింది. ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి రెండు, ఒకటి కాంప్లెక్స్, కా దీంట్లో ఉన్నటువంటి కాంప్లెక్స్ని అసంపూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి రెవెన్యూ పరంగా డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని పరిరక్షించుకోవడానికి కాంపౌండ్ వాల్ని కూడా శంకుస్థాపన చేసుకోవడం ఈరోజు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. దాదాపు కోటి అరవై లక్షల రూపాయలతో బీఆర్ స్టేడియం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఖేలో ఇండియా ద్వారా కానీ, అలాగే శాప్ అథారిటీ ఆఫ్ AndhraPradesh ద్వారా పెద్ద ఎత్తున నిధుల్ని కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మేమందరం కూడా దీన్ని కృషి చేసి రాబోయేటువంటి రోజుల్లో ఒక అంతర్జాతీయ స్థాయి స్టేడియంగా రూపుదిద్దుకునేటువంటి విధంగా దీన్ని డిపిఆర్ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అన్ని వసతులు, స్కేటింగ్ దగ్గర నుండి బ్యాడ్మింటన్ కోర్టు దగ్గర నుంచి, అలాగే ఇండోర్ స్టేడియం, ఇండోర్ గేమ్స్ సంబంధించినటువంటి అన్ని వసతులు కూడా ఈ ప్రాంతంలో ఈ స్టేడియంలో ఉండేటువంటి విధంగా, అంతేకాకుండా లోపల క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ అన్ని అన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఏ విధంగా అయితే దీన్ని కావాల అభివృద్ధి చేయగలుగుతామో ఆలోచించుకొని మొత్తం డిపిఆర్ని రెడీ చేయడం జరిగింది. దాదాపు వంద కోట్ల రూపాయల పై పైబడినటువంటి టార్గెట్తో బడ్జెట్తో దీన్ని రూపుదించుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలన్నంత ఆలోచనతో మూడు నెలల క్రితం ఇంటర్నల్ డ్రైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇండోర్ స్టేడియంలో అవసరమైనటువంటి మరమ్మతులు కూడా చేయించడం జరిగింది. దాంతోపాటు జిమ్నాస్టిక్స్ కోర్టులో ఒక నలభై రెండు లక్షల రూపాయలతో అది కూడా ఈ ఎనిమిది నెలల కాలంలోని ఈ మూడు కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవసరమైనటువంటి ఏదైతే ట్రాక్ ఉందో ట్రాక్ మీద అవసరమైనటువంటి సాయ లేయర్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు ముందుగా కల్వర్ట్ కానీ గేట్ కానీ మినిమం రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో లైట్లు ఇవన్నీ కూడా షార్ట్ టైంలో అంటే ఒక పది పదిహేను రోజుల్లో దీని మీద బడ్జెట్ని ఎస్టిమేట్స్ని రెడీ చేపించి టెండర్లు పిలిచి వెంటనే ఈ కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి నగర ప్రజలకు తెలియజేస్తాము.
విద్యారంగం విషయంలో ప్రభుత్వ ధోరణిని వ్యతిరేకిస్తూ Guntur కలెక్టరేట్ వద్ద శుక్రవారం ఏపీటీఎఫ్ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు బసవలింగారావు మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాలకు చెందిన మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను సమీప ఉన్నత పాఠశాలకు విలీనం చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల బాట పట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని సంక్షోభంలోకి నెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మాతృభాషను ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని అన్నారు. స్పెషల్ బీఈడీ పోస్టులు ఇవ్వాలని, నూతన పాఠశాలను ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఖలీద్ మాట్లాడుతూ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాండురంగారావు, రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ చాంద్, మూర్తి, శివనారాయణ, శివరామకృష్ణ, జహంగీర్, శ్రీనివాసరావు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా Guntur లో కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మా ప్రధాన డిమాండ్లు జీవో వన్ వన్ సెవెన్ రద్దుతో ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతులు మాత్రమే ఉండాలి. ఉన్నత పాఠశాలలో మూడు నుంచి ఐదు కానీ ఒకటి నుంచి ఐదు కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదు. ఉన్నత పాఠశాల అంటే ఆరు నుంచి పదవ తరగతి వరకు లేదా ఆరు నుంచి పన్నెండు వరకు మాత్రమే ఉండాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఒకటి నుంచి ఎనిమిది ఉండాలి. ఈ మూడు రకాల పాఠశాల వ్యవస్థ గతంలో ఉన్నది. అవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, రకరకాల పాఠశాల రెసిడెన్షియల్ వ్యవస్థ ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాల విద్యా వ్యవస్థ నెలకొల్పితే నేడు మరింత సంక్షోభంలోకి నెట్టే విధంగా తొమ్మిది రకాలు, ఎనిమిది రకాల పాఠశాలలను తీసుకురావటం అత్యంత హేయమైంది. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు వన్ వన్ సెవెన్ రద్దు చేసి ఉన్నత పాఠశాల నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులని వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలోనే ఉంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదే విధంగా ఉన్నత పాఠశాలలో తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా ప్రవేశపెట్టాలి. మాతృభాషని ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని చెప్పి కూడా మా డిమాండ్. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అన్ని పాఠశాలలో ఏకరీతిగా ఉండాలి. ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా గ్రేడ్ టూ హెచ్ఎంఎల్ని పీఈటీ పోస్టులు ఉంచాలని చెబుతున్నాం. పూర్వ ప్రాథమిక పాఠశాలని ప్రాథమిక పాఠశాలకు అనుసంధానం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ స్కూల్స్లో పోస్టుల్ని షిఫ్ట్ చేయటం చేయటమే కాకుండా కొత్త పోస్టుల్ని క్రియేట్ చేయాలని చెప్పి, స్పెషల్ బీఈడీ పోస్టులను కూడా మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లు ఇవ్వాలని చెప్పి, ఆవాస ప్రాంతాలు పెరిగిన చోట నూతన పాఠశాలలు నిర్మించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటుగా నెలవారీ పదోన్నతులను కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఖాళీలు అయినటువంటి భర్తీ చేయడం ద్వారా విద్యార్థులు నష్టం చేయకుండా ఉండే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈ రోజున మేము మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. ప్రభుత్వం పాఠశాలల్లో అనుసరిస్తున్న అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం మనం మొదలుపెట్టాము. గతంలో చూసినట్లయితే మనకు మూడు రకాల పాఠశాలలు ఉండేవి. ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక పా ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు. కానీ గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో ద్వారా ఆరు రకాలైన పాఠశాలను తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులలో నెట్టేసింది విద్యారంగాన్ని. దాని ఫలితంగా దాదాపుగా పది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యారంగానికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంలో యువగళం పాదయాత్రలో ఉన్న నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో వస్తే నూట పదిహేడు జీవోని సంపూర్ణంగా రద్దు చేస్తామని చెప్పి ఉన్నారు. మరి అదేవిధంగా నూట పదిహేడు జీవో రద్దు అయితే గతంలో లాగా మూడు రకాలైన పాఠశాలలు ఉంటాయని మేము ఆశించాం. కానీ ప్రభుత్వం అతడి అతడి కంటే ఘనుడు ఆచరణ మండలం అన్నట్టు మరి తొమ్మిది రకాలైన పాఠశాలలు తెచ్చి ఒకటి రెండు తరగతులను కూడా తీసుకెళ్ళి ఉన్నత పాఠశాలల్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వం ఇంకా పాఠశాల ఇంకా సంక్షోభంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మరి ఈ ప్రమాదాన్ని మనం ప్రభుత్వానికి హెచ్చరించే విధంగా ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆర్థికపరమైన పరిస్థితి సమస్యలైన డిఏలు పెండింగ్లో ఉన్నాయి. తర్వాత పిఆర్సీ కమిషన్ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. తర్వాత మాకు రావాల్సిన పిఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు కొంతవరకు వచ్చినాయి, మిగతావి కూడా రావాలి. సరెండర్ లీవులు అసలే రాలేదు. మరి ఇలాంటి సమస్యలన్నింటి కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఈ పరిష్కారం కనుక లభించకపోతే మాకు మరింత తీవ్రతరం చేసి ఉద్యమాన్ని ప్రభుత్వం మెడలు వంచైనా సరే మా యొక్క న్యాయమైన కోరికలను నెరవేర్చుకుంటామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు. పద్దెనిమిదవ డివిజన్ శ్రీనివాసరావుపేట నాలుగవ లైన్లో సీసీ రహదారి కాల్వల నిర్మాణానికి శుక్రవారం మాధవి శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల వ్యయంతో అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని చెప్పారు. ప్రజలు ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుని రావాలని చెప్పారు. కార్పొరేటర్ వెంకటరమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట నాలుగో లైన్లో పద్దెనిమిదవ డివిజన్లో మరి కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ సాంబయ్య గారు ఉన్నారు, జనసేన బీజేపీ ప్రెసిడెంట్తో అందరితో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక ఇరవై లక్షల రూపాయల వర్క్ని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా ఒక విత్ ఇన్ వన్ మంత్లోనే ఈ ఒక వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి, వాటర్ ఎక్కడిదక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇనుక్కుపోయే పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో ప్రధానమైన సమస్య, దీన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా వర్క్ని స్టార్ట్ చేసుకొని చేస్తున్నాము. అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్డు, డ్రైన్స్ అవసరం ఉన్న పరిస్థితుల్లో కౌన్సిల్లో పెట్టుకొని వాటి వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవి కూడా చాలా ఫాస్ట్గా వర్క్స్ స్టార్ట్ అవుతాయి. పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్, డ్రైన్స్ సమస్య లేకుండా చేయడం మా లక్ష్యంగా ఈరోజు యావత్ నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము. మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా మురుగునీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి. అదేవిధంగా టైల్ ఎండ్ ఏరియాస్కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచినీరు అందే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆగకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంది.
జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై Telugu cinema choreographer Srishti Varma social మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఎన్ఎస్యుఐ Guntur జిల్లా యూనిట్ ఖండించింది. ఈ క్రమంలోనే సృష్టి వర్మను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఎన్ఎస్యుఐ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో పోలీసులు రంగంలోకి దిగి ఎన్ఎస్యుఐ Guntur జిల్లా అధ్యక్షుడు కరీంని స్టేషన్ కి తరలించారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.